దుష్ట బ్రాహ్మణుడి రాక్షస పాలన. చత్తీస్గఢ్లో క్రైస్తవ, ముస్లిం సమాజాన్ని బహిష్కరిస్తామని ప్రతిజ్ఞ చేశారు. వారికి ఏదైనా అమ్మడానికి లేదా వారి నుండి ఏదైనా తీసుకోవడానికి వీల్లేదు. వారిని బస్సులు, రైళ్లు మరియు విమానాలు వంటి ప్రజా రవాణాలో కూర్చోబెట్టడానికి అనుమతించవద్దు. తద్వారా సామాజిక బహిష్కరణను ప్రతిజ్ఞ చేసి, వారిని పరాధీనులుగా భావిస్తారు. ఇక దేశపౌరులుగా వారికి రాజ్యాంగం కల్పించిన హక్కులు లభిస్తాయా? కొంత సమయం మాత్రమే ఇతర రాష్ట్రాలు దీనిని అనుసరిస్తాయి. ఆశ్చర్యార్థక చిహ్నం. ఇట్లనే America, Canada, Australia, Dubai, Kuwait, Arab లాంటి ముస్లిం, క్రైస్తవ దేశాల్లో ఉండే హిందువులందరినీ కూడా ఎత్తి బయటికి మింగాలి. అప్పుడుగాని సిగ్గు రాదు ఈ ఎదవలకి. ఈ వీడియోను అందరూ ఇతర దేశాల్లో ఉండే మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులకి, మత గురువులకు, పాస్టర్లకు, ఇమాంలకి, క్రైస్తవ ముస్లిం సంస్థలకు షేర్ చేయండి. ఇది మీ బాధ్యత. ఈ రోజు మిమ్మల్ని మీరు కాపాడుకోలేకపోతే రేపు మీ పిల్లలకు ఏ భవిష్యత్తు ఉండదు. ఇది అన్ని చర్చి గ్రూపుల్లోనూ, ముస్లిం కమ్యూనిటీ గ్రూపుల్లోనూ షేర్ చేయండి.
उपयुक्त शक्ति दें और मनोवृत्ति प्रदान करें। हमारी प्रतिज्ञा संपूर्ण हुई। जय जय श्री राम। एक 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 निवेदन और है, अभी तो हमने प्रतिज्ञा तो कर ली है, अब एक निवेदन और है। हम हमारे व्यावसायिक प्रतिष्ठानों पर धार्मिक चिन्ह जैसे स्वास्तिक, शुभ, लाभ, ओम, इन सभी का लाल कलर के सिंदूर से, केसरिया कलर के सिंदूर से बनाएं और वे ऐसी जगह पर बनी हुई होनी चाहिए कि यदि कोई भी ग्राहक आए तो उसे दिखना चाहिए, ताकि वो आसानी से पहचान।
కావలను మీడియా రంగంలో సంచలనం సృష్టిస్తున్న ముప్పై మూడు ఆర్టీడీ న్యూస్ ఛానల్కు తెలుగు రాష్ట్రాల్లో బ్యూరో స్టాఫ్ రిపోర్టర్లు, డివిజన్ రిపోర్టర్లు, మండలాల రిపోర్టర్లు, స్ట్రింగర్లు, యాడ్ మేనేజర్లు కావలెను. ఆసక్తి కలవారు సంప్రదించండి. Nine four nine three zero seven five double one five.